నా జీవితం నాశనం చేస్తాడు. అయ్యా, సాతానుడు సింహాసనం ఉన్న చోట నేను కాపురం ఉన్నానట, లోకమంతా దుష్టుని వశంలో ఉందట. అయ్యా నిజమే కదా బాబు, దుష్టుని వశంలో ఉన్న నేను ఏ రోజు నేను దుష్ట వశంలో పడిపోకుండా ఉన్నట్లు నా ఆత్మీయ జీవితాన్ని కాపాడు ప్రభు అని నోరు తెరిచాడు. ప్రభు నడిచి ప్రతి రాత్రికాల సమయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా నీ పక్షాన నిలబడతాడు ఆయన. ఖచ్చితంగా ఇదిగో యేసు ప్రభు నీ కొరకే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దుష్టుని వశంలో నుండి దేవుడు నిన్ను తప్పించకపోతే వాడు నిన్ను సులువుగా చిక్కులెట్టేస్తాడు పిల్లల. ఆ చిక్కులో పడ్డావా నువ్వు అందులో నుంచి బయటకు రావడం నీ వల్ల కాదు, నువ్వు రాలేవు కూడా. దావీదు బత్షెబలో పడిపోయాడు, చిక్కులు పెట్టేశాడు సాతానుడు, సులువుగా చిక్కులడిపోయాడు. ఆ బత్షెబ విషయంలో 20 సంవత్సరాలు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తేనే కానీ ఆ చిక్కులు 20 సంవత్సరాలు తన జీవితాన్ని విడిచిపెట్టలేకపోయారు, నాశనం చేసేసిన అతని జీవితాన్ని. ఈ దినమందు నీ జీవితం పాడవకముందే, దేవుని పరిశుద్ధ సంఘానికి నువ్వు దూరం అవ్వకముందే, దుష్టుడు ఏ రకంగా నీ మీద అటాక్ చేస్తూ ఉన్నాడో, దేవుని మందిరానికి రాకోకుండా సాతానుడు నిన్ను ఏ రకంగా అడ్డుకుంటూ ఉన్నాడో, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచన చేసి వాడి ఎత్తు పై ఎత్తులన్నీ నువ్వు తిప్పి కొట్టకపోతే ఖచ్చితంగా ఇదిగో కనాను దేశానికి నువ్వు చేరలేవు. అక్కడ నీ కొరకు నాటని తోటలున్నాయి, కట్టని కోటలున్నాయి. దేవుడు నీ కొరకు చాలా ఆలోచన చేస్తున్నాడు, ఎన్నో ఇవ్వాలని అనుకుంటున్నాడు. ఈ మధ్యాహ్నం ఈ రాత్రి వాళ్ళు నువ్వు ఇక్కడ ఆగిపోదాం అనుకుంటావా? అమ్మా వాళ్ళని మాట్లాడేస్తావా? ఒక తల్లి నా దగ్గరకు వచ్చి ఏడుస్తుంది. మన ఉపవాస ప్రార్థన కూడికల్లో ఏడుదనే గ్రామం వెళితే అక్కడ ఒక తల్లి నా దగ్గరకు వచ్చి ఏడుస్తుంది. అయ్యా, నేను నా బిడ్డలు ఇద్దరు కొడుకుల్ని నేను పెంచుకుంటా వచ్చాను ఇప్పుడు దాకా. నా పెద్ద కొడుకు మంచోడని, నా చిన్న కొడుకు కూడా చాలా మంచోడు. కానీ నా చిన్న కొడుకు ఈ మధ్య కాలంలో వాళ్ళ మాటలు విని నాతో మాట్లాడుతూ మానేసాడయ్యా, నాతో మాట్లాడుతూ మానేసాడు. ఇంటికి వస్తుంటే నన్ను పురుగుల కింద చూస్తున్నాడు. ఆడు కోసం నేను నవ మాసాలు నా కడుపులో మోసి నా రక్తాన్ని చిందించి నా ప్రాణాన్ని త్యాగం చేసి కనుక్కున్నానయ్యా నా బిడ్డని. ఆడు తప్ప నాకు ఎవరున్నారు? అలాంటి నా కన్ను కొడుకు ఏదైనా నాతో మాట్లాడితే నేను కుమిలిపోతున్నా తల్లి. ఏదైనా నా ఆత్మీయంగా మిమ్మల్ని కనుక్కున్నటువంటి ఇదిగో నీ ఆత్మీయ తండ్రి ఇక్కడ ఉన్నాడే ఒక మోషే లాంటి మోషనే కానీ ఆయన ఏడిపించడం నీ క్షేమం ఒకసారి ఆలోచించు. ఆయన ఏడిస్తే నీకు మంచిది ఆలోచించు. నా బిడ్డలు నా దగ్గరకు వస్తారు కదా నేను అంత ఆశతో ఎదురు చూస్తున్నాను. ఆమె అడుగుతా ఉంది, అయ్యగారు నా కొడుకు మారి నా దగ్గర రావాలని ప్రార్థించాను. ఈ రాత్రి ఇప్పుడు దేవుని బిడ్డరా, ఆ కుమారుడు దుష్టుని వశంలో పడిపోయాడు. ఈ రాత్రి నువ్వు కూడా పడిపోతున్నావా? ఈ రాత్రి నువ్వు కూడా వాడి ఎరలో పడిపోతున్నావా? ఆలోచించే. వాక్యములో ప్రభు అంటాడు, అయ్యా, వీళ్ళందరినీ దుష్టుని వశంలో నుండి తప్పించు తండ్రి. ఆడి వశంలో పడిపోతే సులువుగా చిక్కులడిపోతారు ఏ బిడ్డలు. వాళ్ళు నెమ్మది లేని జీవితాలు అయిపోతాయి, వాళ్ళు బ్రతుకులు భ్రష్టంలోకి వెళ్ళిపోతాయి, మరలా శాపగ్రస్తమైన జీవితాలు అయిపోతాయి. అయ్యా బిడ్డల్ని రక్షించని యేసయ్య కూడా మన కొరకు ప్రార్థన చేస్తున్నాడండి. సాతానుడు చాలా పెద్ద ప్లాన్ చేస్తున్నాడు నీ మీద నా మీద. ఈ టైంలో నువ్వు చాలా మెలకువ కలిగి ఉండాలి ప్రార్థనలో. రండి, మెలకువ కలిగి మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
అందరూ అలాగే ఉండి ప్రార్థనలు ముందు కొనసాగిపోదాం. దైవ సేవకులు తీసుకొచ్చి వాక్య సందేశం మనకి అందించారంటే ప్రభు మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఆయన మాట విని ఎవరు ఊరుకోలేదు. ఆయన మాట వెనుక గెలిచిన వారు లేరు. ఆయన మాటకు లోబడి.